నీళ్ళల్లో అద్దిన లైనింగ్లను మనము ఐరన్ చేయాల్సిన అవసరమే లేకుండా మనమే ఈజీగా క్రాస్లు అనేవి లేకుండా, అలాగే ఇట్లా ముడతలు అనేవి లేకుండా ఈజీగా సాఫీగా మనం కొనుక్కున్న లైనింగ్ ఎంత మడతతో వస్తుందో ఆ విధంగా మడతలు అనేవి వేసుకోవచ్చండి. అది ఎలాగనేది ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. సో చూడండి, ఇది వచ్చేసి మనకి లైనింగ్ చూడండి, ఇట్లా కోరస్ అనేవి ఇట్లా క్రాస్ అయితే వెళ్ళిపోయాయి. అలాగే మనం ఇక్కడ నీళ్ళలో దేవేసిన తర్వాత అంత బుగ్గ బుగ్గ మాదిరి వచ్చేసింది అనమాట. సో మనం ఇట్లా సాఫీగా పెట్టుకున్నా ఇది సాఫీగా అయితే ఉండట్లేదు. మనం ఇట్లా సాఫీగా పెట్టుకొని ఇట్లా చూస్తున్నారా ఎంత బుగ్గ బుగ్గ వచ్చేసిందో, ఇదంతా అనగట్లేదు అనమాట. ఎంత ట్రై చేసినా అనగట్లేదు. సో ఏ విధంగా ట్రై చేయాలి, ఏ విధంగా మనము ముడతలు లేకుండా అలాగే ఇట్లా బుగ్గ మాదిరి లేకుండా ఇట్లా మనం కటింగ్ చేస్తే ఈ లైన్ అనేది స్ట్రైట్గా ఉన్నది, ఇట్లా మడతలు అనేవి లేకుండా ఏ విధంగా చేసుకోవాలనేది ఈరోజు వీడియో అనమాట. సో చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి మనకు లైనింగ్ అనమాట. ఇది నీళ్ళలో దేవేసినటువంటి లైనింగ్. దీన్ని ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేస్తున్నా. ఇట్లా ఓపెన్ చేసుకొని ఇట్లా ఆపోజిట్లు ఉంటాయి కదా, ఇది అనేది స్ట్రైట్, ఇది అనేది స్ట్రైట్, ఇట్లా పట్టుకుంటే గట్టి ఉండేది స్ట్రైట్. అదే ఇట్లా ఆపోజిట్లో ఇట్లా పట్టుకున్నాం అనుకోండి, ఇట్లా ఇట్లా ఇది ఆపోజిట్ అనమాట. దీన్ని ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా లాగామనుకోండి క్రాస్ అనేది వచ్చేస్తుంది, బాగా ఫుల్ క్రాస్. అంటే ఇట్లా పట్టుకొని గట్టిగా లాగాలన్నమాట. ఇలా గట్టిగా లాగేసి మళ్ళీ ఇంకొక సైడ్ ఇంకొక సైడ్ కూడా ఉంది క్రాస్, దీన్ని కూడా ఇట్లానే గట్టిగా పట్టుకొని లాగేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా గట్టిగా పట్టుకొని లాగేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎట్లా వచ్చింది, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత మళ్ళీ ఇవి రెండు ఇట్లా సాఫీగా అయితే అనేసుకోవాలి. ఇట్లా మొత్తం స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని ఇట్లా సాఫీగా అనుకోవాలి. కొంచెం గట్టిగా ఇట్లా అనేసుకోండి. ఐరన్తో పనే లేదండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మిగిలిన ఇంక మడతను మనం ఇప్పుడు blouse కటింగ్ చేయడానికి ఏ విధంగా మడత వేసుకుంటామో ఆ విధంగా ఇట్లా వేసేసుకోండి. సాఫీగా ఈ అంచులు అనేవి బాగా చక్కగా ఇట్లా పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా ఇట్లా సాఫీగా అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇప్పుడు కూడా అంతే, ఈ ఆపోజిట్లు ఉన్నాయి కదా, ఈ ఆపోజిట్లను పట్టుకొని లాగాల ఫస్ట్. ఇట్లా గట్టిగా ఇట్లా లాగండి. తర్వాత ఇక్కడ సైడ్ ఉన్న ఆపోజిట్ కూడా, ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ఉంది కదా ఆపోజిట్, ఈ ఆపోజిట్లను కూడా ఇట్లా గట్టి పట్టుకొని లాగాల. ఇట్లా బాగా గట్టిగా లాగేసేయండి. ఇలా లాగేసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్ట్రైట్గా ఇట్లా గట్టిగా. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా అనేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా అనేసిన తర్వాత మళ్ళీ ఇంకొక మడత అనేది దీన్నే ఇంకొక మడత అనేది ఇలా వేసుకోండి. మీకు ఇలా అనేటప్పుడే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంటుంది మడత అనేది బాగా సాఫీగా వచ్చింది అనేసి. సో మన ఐరన్ పని కూడా లేకుండా చూడండి, బుగ్ అనేది ఆల్రెడీ తగ్గింది కొద్దిగా. ఇంకొకసారి అనేది వేసుకుందాం. ఈ విధంగా ఇట్లా అనేసుకొని మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఈ ఆపో ఆపోజిట్లను ఇట్లా గట్టి పట్టుకొని లాగాలి ఇట్లా. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇట్లా గట్టి పట్టుకొని లాగి ఒకసారి మళ్ళీ స్ట్రైట్గా.
ఈ విధంగా ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకున్న తర్వాత ఇంకొక లైన్, ఇంకొక మడత, ఇంకా మనం కొనుక్కున్నప్పుడు ఏ మడత అయితే వస్తుందో laining అదే మడతనే వచ్చేసింది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా గట్టిగా అనేసుకోండి. ఇంకా దీనికి ఇట్లా మన క్రాస్ అనేవి ఎక్కువ రావు, కానీ ఇట్లా చక్కగా అయితే ఇట్లా అనేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఏ విధంగా వచ్చింది అనేది. మనకు లైన్ అనేది చక్కగా అయితే వచ్చేసింది. అది చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ విధంగా చక్కగా అయితే వచ్చేసింది. ఇప్పుడు చూడండి, మీకు ఫస్ట్లో స్టార్టింగ్లో మీకు లైనింగ్ చూపించినప్పుడు ఇక్కడ ఎంత సొట్టగా ఉండేదో, ఇప్పుడు ఇట్లాంటి సొట్టగా అనేది లేకుండా ఇది కూడా చక్కగా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మనకు బుగ్గ అనేది ఇక్కడ ఇందాకలైతే ఇట్లా అణిగిన ఇట్లా లేచినట్టుగా ఉండే, ఇప్పుడు చూస్తే బాగా సాఫీగా ఉండిపోయింది అనమాట. సో ఈ లైన్ కూడా చక్కగా అయితే ఉండిపోయింది. ఈ విధంగా వస్తుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ పద్ధతి నచ్చినట్లయితే ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. ఇంకా మన కరెంటు బిల్లు కరెంటు బిల్లు కూడా రాదనమాట. సో ఈజీగా మనము ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.